జెఫన్యా గ్రంథం ఉపోద్ఘాతం ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. జెఫన్యా గ్రంథంలో దేవుని తీర్పును గురించినటువంటి హెచ్చరికలు హెచ్చుగా ఉన్నాయి. దేవుని నీతి ఈ భూమిపై నెలకొనాలనేటువంటి ఆకాంక్ష ఈ జెఫన్యా గ్రంథంలో మనకి వ్యక్తమవుతుంది. రెండుగా చీలిపోయినటువంటి ఇజ్రాయేల్ యొక్క దక్షిణ దేశమే యెరూషలేమును రాజధానిగా చేసుకున్నటువంటి యూదా. దీని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి రాజకీయ చరిత్రలో ఆత్మీయ నవీకరణములు శుద్ధీకరించు క్రియలు పలుమార్లు జరుగుతూ వచ్చాయి. ఆమోసు యొక్క కుమారుడైనటువంటి యోషియా పరిపాలనా కాలము అటువంటి ఒక కాలఘట్టముగా ఉండెను. జెఫన్యా మరి పరిశుద్ధపరచుటకైనటువంటి పిలుపు ఈ యొక్క పునర్నిర్మాణ పనికి చేయూతనిచ్చి ఉండవచ్చును. ఇందు మూలంగా ఇజ్రాయేలీల జీవితంలో బహిరంగ మార్పులు కొన్ని కలిగాయి. అయితే అంతరంగంలో ఇమిడిపోయినటువంటి అక్రమ క్రియలను ఈ యొక్క క్రమపరచు పద్ధతి చాలినంతగా సాధించలేనటువంటిదిగా ఉన్నది. ఇందులో మూలాంశములు ఏంటంటే, మనకి ఉద్దేశం ఏంటంటే యూదా ప్రజలకు వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మరి ఆ పతనమును గ్రహింపజేసి దేవుని వైపు తిరుగుటకు నిర్బంధపరచడం అనమాట. దీని గ్రంథకర్త జెఫన్యా గారు ఎవరికి రాశాడంటే యూదా మరియు ఇతర దేశాలకు రాశాడు. కాలం ఏంటంటే బహుశా ఈ గ్రంథం జెఫన్యా సేవ యొక్క అంతములో యోషియా రాజు యొక్క మరి సరిహద్దు కాలం యొక్క ఆరంభంలో మరి ఇది రాసుండొచ్చు, క్రీస్తుపూర్వం 640 621 టైంలో. ఇందులో ముఖ్య వచనం 2వ అధ్యాయం 3వ వచనం. గత చరిత్ర ఏంటంటే అతనికి పూర్వం ఏలినటువంటి మనస్సే, ఆమోను మొదలైనటువంటి వారి పరిపాలనను యూదా క్రొత్త రాజు అయినటువంటి యోషియా తుడిచి పారవేయే ప్రయత్నం చేశాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రాజుల యొక్క ఎదిరింపును ఇక్కడ ఆనాడు అతడు ఎదుర్కొనవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడలేదు. కనుకనే తన పునర్నిర్మాణ పనులను కొనసాగించడానికి ఎటువంటి ఆటంకములు కలగలేదు. జెఫన్యా యొక్క ప్రవచనములు యేసు యొక్క మరి మరమ్మతు పనిని ప్రోత్సాహపరిచి ఉండవచ్చును. యిర్మీయాకు ఈ యొక్క సమకాలికుడుగా ఉన్నాడు. ముఖ్యమైనటువంటి స్థలం ఇందులో మనం చూసినట్లయితే యెరూషలేము. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఇది 36వ పుస్తకం. ఇందులో 3 అధ్యాయాలు ఉన్నాయి, 53 వచనాలు ఉన్నాయి, ఏ విధమైన ప్రశ్నలు లేవు, 14 ఆజ్ఞలు ఉన్నాయి, 4 వాగ్దానాలు ఉన్నాయి, 86 హెచ్చరికలు ఉన్నాయి, అలాగే 45 ప్రవచనాలు ఉన్నాయి. ఇందులో 5 ప్రవచనాలు నెరవేరినవి ఉన్నవి, 40 ప్రవచనాలు నెరవేరలేనటువంటి ప్రవచనాలు కూడా ఉన్నాయి. దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి ప్రత్యేకమైన వర్తమానాలు 4 ఉన్నాయి. 1వ అధ్యాయం 2వ వచనం, 2వ అధ్యాయం 1వ వచనం, 3వ వచనం, అలాగే 1వ అధ్యాయం 8వ వచనం ఈ యొక్క ప్రవచనాలు మనం చూడగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొంచెం మనం ముందుకు వెళ్దాం ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఇక్కడ దేవుని శక్తి ఎలాంటిదో లోకంలో ఉన్న జాతులన్నీ తెలుసుకోవాలి. మరి చెడుగు అంతరించాలి, అందరికీ మేలు చేకూరాలి అనేటువంటి తపన ఈ ప్రవచనాల్లో వ్యక్తమవుతుంది. రాబోయేటువంటి దేవుని తీర్పు సార్వత్రికమైనటువంటిది. దేవుని ప్రజలపైకి కూడా దేవుని తీర్పు రాబోతుంది. రాబోయేటువంటి తీర్పు దృష్ట్యా అందరూ కూడా పశ్చాత్తాప్తులు అవ్వాలని చెప్పి దేవుని రక్షణ వాగ్దానమును ప్రజలు నమ్మాలి. దేవుని దగ్గరకు మనం విరిగి నలిగినటువంటి హృదయంతో రావాలి అనేదే జెఫన్యా గారి యొక్క సందేశం. ఇక్కడ లోకమంతటి మీదకి కూడా తీర్పు రాబోతుందని చెప్పి జెఫన్యా ఆరంభంలోనే చెప్పేశాడు. విగ్రహారాధికుల మీద, అక్రమాల మీద దేవుని తీర్పు నిలిచి ఉంది. అన్యుల ఆచారాలను అనుకరించేటువంటి వారి యూదా అధిపతులకు తీర్పు ఉన్నది. అలాగే వ్యాపారస్తులపై తీర్పు, దేవుని చిత్తమును సంకల్పమును గుర్తించలేని వారిపై తీర్పు, అలాగే సమీప జాతులకు దూరంగా ఉన్నటువంటి వారికి కూడా దేవుని తీర్పు ఉధృతంగా రాబోతుంది. ఫిలిస్తీయ, మోయాబు, అమ్మోనియా, ఇథియోపియా, అస్సూరు జాతులపై అంతిమ తీర్పు రాబోతుంది. యెరూషలేము అధిపతులకు, న్యాయాధిపతులకు, ప్రవక్తలకు కూడా శిక్ష తప్పదని చెప్పి ప్రవక్త ప్రకటిస్తున్నాడు. దేవుని పరిశుద్ధ ఆరాధన తిరిగి స్థాపించబడబోతుందని చెప్పి ఇక్కడ జెఫన్యా ప్రవక్త ఆశాభావను వెలుబుచ్చాడు అనమాట. మెస్సయ్య రాజ్యస్థాపన నిరీక్షణ ప్రవచనాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. జాతులన్నీ ఏకమై దేవుని స్తుతించే రోజు త్వరలో రాబోతుంది. తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలును దేవుడు సమకూరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు విరిగి నలిగిన హృదయాలతో వస్తారు. వారిలో ఉన్నటువంటి చెడుకంతా కూడా తొలగిపోతుంది. దేవుడు వారిని నడిపిస్తాడు. అప్పుడు వారు జాతీయంగా క్షేమంగా భద్రంగా మరి ఉంటారు. వీరిని బాధించినటువంటి శత్రువులకు నాశనం, దేవుని ప్రజలకు జాతీయ మహర్దశ ప్రాప్తిస్తుంది. జెఫన్యా ప్రవచనాలు హబక్కూకు ప్రవచనాలకు కొనసాగింపు అనిపిస్తుంది. కల్దీలు వచ్చి యూదాను ముట్టడిస్తారని చెప్పి హబక్కూకు ప్రవచనం చెప్పాడు. అయితే జెఫన్యా లోకంలో జాతులన్నీ ఏ విధంగా విపత్తుకు గురవుతాయో చెప్తున్నాడు. జెఫన్యా గ్రంథంలో ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు ఎక్కువగా ఉన్నాయి. లోకంలో ఉన్నటువంటి జాతులు ఆధ్యాత్మికమైన విలువలు లోపించాయని చెప్పి ఈ జెఫన్యా పునరుద్ఘాటిస్తున్నాడు. జెఫన్యా దేవుని సత్వరమైనటువంటి తీర్పును ప్రవచిస్తూ ఉన్నాడు. జెఫన్యా యొక్క వ్యక్తిగత విషయాలు మనకు ఏమీ తెలియవు, కానీ జెఫన్యా చెప్పిన ప్రవచనాల్లో వ్యక్తిగతమైన విషయాలు ఏమీ కూడా చెప్పబడలేదు. జెఫన్యా కూసీ కుమారుడు, కూసీ గెదల్యా కుమారుడు, గెదల్యా అమర్యా కుమారుడు, అమర్యా అమర్యా ఎవరంటే హిజ్కియా కుమారుడు. అతని వంశంలో 4 తరాలు పేర్కొనబడ్డాయి. హిజ్కియా అందరిలోకి మంచి రాజు అని చెప్పి పేరు కలిగినటువంటి వాడు. హబక్కూకు తన మరి పుట్టు పూర్వోత్తరాలు చెప్పుకోలేదు, కానీ జెఫన్యా 4 తరాలను పేర్కొనడం విశేషం. హిజ్కియా యొక్క మరి రాజవంశానికి చెందినటువంటి వాడు హిజ్కియా జెఫన్యా అనమాట. హిజ్కియా యొక్క రాజవంశానికి చెందినవాడే జెఫన్యా. ఇతని సేవాకాలం యూదాకాలంలో చీకటి పుటలు అనమాట. అలాగే చెరకు ముందు మరి సేవ చేసినటువంటి చిట్ట చివరి ప్రవక్త జెఫన్యా. యిర్మీయాకు మీకాకు జెఫన్యా సమకాలికుడు. అలాగే దావీదీయ రాజ్యానికి జెఫన్యా ప్రవచనం ఒక హంసగీతిక. హల్లెలూయా. యోషియా పరిపాలనా కాలంలో గొప్ప ఉద్యమం రావడానికి ప్రేరణ ఎవరంటే జెఫన్యా. బైబిల్ మొత్తంలోకి ప్రసిద్ధిగాంచిన వచనం యోహాను సువార్త 3:16 వచనం. యోహాను సువార్త మరి చిరప్రసిద్ధి చెందింది. యోహాను సువార్తతో సాటి గ్రంథం మరొకటి లేదు. కాబట్టి ఇక్కడ జెఫన్యా గ్రంథం ప్రజలు ఎక్కువగా చదువుతారు. అంతేకాదు బోధకులు జెఫన్యా గ్రంథంలో నుంచి ఎక్కువగా బోధించరు. ప్రియులు గమనించాలి, వింటున్నారా? ఈ జెఫన్యా గ్రంథాన్ని ఎవరు ఎక్కువగా బోధించరు? కారణం ఏంటంటే ఈ గ్రంథం అందల కేంద్రీయ సత్యాన్ని గమనించకపోవటం వల్ల బోధించరు అనమాట. యోహాను సువార్త సందేశమే జెఫన్యా గ్రంథ సారాంశం. యోహాను ప్రేమ అపోస్తులుడు, అలాగే జెఫన్యా కూడా ప్రేమ ప్రవక్త. యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు నశింపక ప్రతివాడు నిత్యజీవం పొందినట్లు ఉంది. అలాగే జెఫన్యా 3:17 నీ దేవుడు యెహోవా నీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషం చేత మరి ఆయన హర్షించును. అయితే జెఫన్యా గ్రంథం కల్లోల సాగరం. అందులో ఈ ఒక్క వచనం మాత్రమే ఒక ద్వీపకల్పం లాంటిదన్నమాట. ఈ గ్రంథమంతటా కూడా కఠినమైనటువంటి మాటలు, అలాగే మందలింపు హెచ్చరికలు ఉన్నాయి. జెఫన్యా గ్రంథం 3 అధ్యాయం ఆరంభంలో కఠినమైన మాటలు ఉన్నాయి. మూడో అధ్యాయంలో చూసినట్లయితే ముస్కరమైనది ఫస్ట్ వచనం, భ్రష్టమైనది అన్యాయం చేయనిది నగు పట్టణమునకు శ్రమ. జెఫన్యా గ్రంథం అంతా కూడా తీర్పు ప్రవచనాలతో నిండి ఉన్నది. అయితే ఈ గ్రంథంలో ప్రేమ లేదని చెప్పి నిరుత్సాహపడకూడదు. హల్లెలూయా. జెఫన్యా గ్రంథంలో ఉన్నటువంటి మర్మం ఏమిటనగా ప్రేమకు అవతల వైపు ఉన్నటువంటి మర్మం ఏమిటో జెఫన్యా గ్రంథం మనకు తెలియజేస్తుంది. ప్రేమను బట్టి ఒక్కొక్కప్పుడు కఠినంగా మాట్లాడవలసి వస్తుంది. నీవు ప్రేమించే వ్యక్తి క్షేమమును పురస్కరించుకుని కఠినంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. దేవుని ప్రేమ పాపమును చూడలేనంత గ్రుడ్డిది కాదు. తన బిడ్డలకు మేలు కలగాలని చెప్పి క్రమశిక్షణలో పెట్టడం గొప్ప ప్రేమ. దేవుని ప్రేమకు అవతల వైపు క్రమశిక్షణ ఉన్నది. దేవుని ప్రేమ పవిత్ర ప్రేమ. మరి ఆ పవిత్ర ప్రేమ పాపమును సహించదు. దేవుడు తాను ప్రేమించిన బిడ్డను తప్ప మరి ఆ తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా తప్పకుండా శిక్షిస్తాడు. తన బిడ్డకు శస్త్రచికిత్స చేస్తాడు. పాపం అనేటువంటి కొరుకుడు పుండు శస్త్రచికిత్స చేయక తప్పదు. ఆ కొరుకుడు పుండుకు అది ప్రేమ అనేటువంటి నాణెమునకు అవతల వైపు ఉన్నటువంటి రెండో భాగం. మనల్ని ప్రేమించే తండ్రి గొప్ప వైద్యుడు ప్రియులారా. వైద్యుడు కూడా ఆయన చేసిన శస్త్రచికిత్స కూడా ప్రేమే. శస్త్రచికిత్స తరువాత ఆయన గాయం మీద ఏం చేస్తాడు అనుకుంటున్నారు?
మందు పెడతాడు, అప్పుడు ఎంతో బాగుంటుంది. అందుకే దేవుని ప్రేమ ఎంతో గొప్పది. మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మన ఆత్మలపై క్రీస్తు ముద్ర ఉండాలి. సిలువ లేకుండా, దుఃఖము, బాధ, నష్టం లేకుండా క్రీస్తు పోలికకు మనం ఎదగలేము. మనం అగ్నిగుండంలో ఉన్నా సరే మనతో యేసు ఉన్నాడు కనుక అది మనకు శ్రమ అనిపించదు. నీవు సిలువ మోయాలి, దాని బరువు నీవు ఎరిగి ఉండాలి. నీవు దేవుడు అనుగ్రహించినటువంటి గిన్నెలోనే త్రాగాలి. ప్రియమైనటువంటి యేసుని వైపు, యేసునిపై ఆనుకుని అరణ్య మార్గం నడిచే ఆనంద జీవితం. అందుకే హెబ్రీ 12:5-6 నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకు. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని మరేం చేస్తాడంటండి? ప్రతి కుమారుని అంటున్నాడు, దండించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగు. దండిస్తూ ఉన్నాడంటే. కాబట్టి తండ్రి పెట్టిన క్రమశిక్షణ మనకు ఎంతో మేలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. నేను నిజమైన ద్రాక్ష వల్ల నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్పి యోహాను 15:1 దేవుడు చెప్తున్నాడు. నాలో ఫలించిన ప్రతి తీగను ఆయన తీసి పారవేయను, ఫలించే ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలని దానిలో పనికిరాని తీగలను ఏం చేస్తాడంటే తీసి పడవేస్తాడు. మన జీవితంలో పనికిరానటువంటి తీగలను ఆయన తీసి పడవేస్తాడు. ద్రాక్షవల్లి ఫలించాలంటే ఇదే మార్గం. నీ జీవితంలో పనికిరాని వాటిని తొలగించడం బాధాకరమే, కానీ ఇది జరగక తప్పదు. హల్లెలూయా. పనికిరాని తీగలను తొలగించి ద్రాక్షవల్లి ఎదుగుదలకు తోడ్పడతాడు వ్యవసాయకుడు. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది, ఇది గుర్తించాలి. నష్టం లేనిదే లాభం రాదు, కష్టం లేనిదే సుఖం రాదు. ఏ రోజుకు ఆ రోజు ఆధ్యాత్మికమైన అనుభవాలు అటు ఇటు అవుతూ ఉంటుంటాయి. పగలు రాత్రి వలె తెలుపు నలుపు దేవుని ప్రేమకు రెండు వైపులా ఉన్నాయని చెప్పి మనం గ్రహించాలి. ప్రియుల, నీవు దేవుని బిడ్డవైతే నీకు శ్రమలు ప్రాప్తిస్తే దేవుడు నిన్ను ప్రేమించడం మానేశాడని చెప్పి అనుకోవద్దు. ఆయన ప్రేమ శాశ్వతమైనటువంటిది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుని ప్రేమ ఎన్నటికీ కూడా మారదు. మాధుర్యము, వెలుగు ఈ రెండు దేవుని ప్రేమకు చెందినటువంటి. ప్రేమించబడే వ్యక్తి యొక్క క్షేమం దృష్ట్యా దేవుడు మరి ప్రేమ క్రమశిక్షణాత్మకమైనటువంటి చర్య తీసుకోవాల్సి ఉంటుంది. దేవుని ప్రేమ, దేవుని తీర్పు అనేటువంటి ఈ రెండింటిని మనం సమన్వయపరుచుకోవాలి. దేవుడు ప్రేమిస్తాడు, దేవుడు శిక్షిస్తాడు అని మనం గ్రహించాలి నా ప్రియమైనటువంటి వారులారా. జెఫన్యా గ్రంథం మరి మనం చూసినట్లయితే ఈ యొక్క జెఫన్యా గ్రంథం అంతటా కూడా దేవుని ఆగ్రహం, ఉగ్రత మనకు కనిపిస్తాయి. జెఫన్యా గ్రంథం 1:15 చూసినట్లయితే ఆ దినము ఉగ్రత దినము, శ్రమ ఉపద్రవం మహానాశనమును కమ్ము దినము, అంధకారము గాఢాంధకారం కమ్ము దినము, మేఘములు గాఢాంధకారములు. యెహోవా సెలవిచ్చి వాక్యదనగా నా కొరకు కనిపెట్టుడి, నేను లేచి ఎర్ర పట్టుకొని దినము కొరకు కనిపెట్టిండు. జెఫన్యా 3:8 దేవుడు సెలవిస్తున్నాడు. నా ఉగ్రతను నా కోపాగ్ని అంతటిని వారి మీద కుమ్మరించుటకై అన్యజనులను పోగు చేయుటకును గుంపులు గుంపులుగా రాజ్యమును సమకూర్చుటకును నేను నిశ్చయించుకుంటుని. నా రోషాగ్ని చేత భూమి అంతయు కూడా కాలిపోవును. వింటున్నారా ప్రియులరా?
ఇక్కడ జెఫన్యా 3:17 వచనం, యోహాను 3:16 వచనం లాంటి వచనమే ప్రేమ వచనం. హల్లెలూయా. యోహాను 3:16 అందరికీ తెలుసు, కానీ జెఫన్యా 3:17 తెలియదు. ఈ లోకంలో మానవునికి రక్షణ అవసరత ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది అని చెప్పి ప్రతి వారు గ్రహించాలి ప్రియులారా. చాలా అవసరత ఉంది. అనేక సమస్యల్లో ఇరుక్కుపోయే మనిషి దాని నుంచి రక్షించబడాలి, విడుదల పొందాలని చెప్పి యిర్మీయా ప్రవచనాల్లో ప్రేమ ఒక సెంప, దేవుని క్రమశిక్షణాత్మకమైనటువంటి మరి ఆ యొక్క ప్రేమ కనిపిస్తుంది, ఒకవైపు తీర్పు కనిపిస్తూ ఉంటుంటుంది. అలాగే ఈ జెఫన్యా గ్రంథం తీర్పు ప్రకటనలతో ప్రారంభమవుతుంది. కఠోరమైనటువంటి తీర్పు ప్రకటనలతో ఈ జెఫన్యా గ్రంథం ఆరంభమవుతుంది. జెఫన్యా గ్రంథం అంతటా కూడా రెండే రెండు ఆలోచనలు పదే పదే వినపడతాయి. ఒకటి ప్రభు దినము, ప్రభు రోజు. ఈ మాట జెఫన్యా గ్రంథంలో 7 సార్లు ప్రయోగించబడింది. ప్రభు దినము, ప్రభు రోజు అనేటువంటి మాట జెఫన్యా గ్రంథంలో 7 సార్లు మరి ప్రయోగించడం జరిగిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓబద్యా, యోవేలు వీరిద్దరు కూడా ప్రవచన గ్రంథకర్తలలో మరి మొదటి వారు. వీరిద్దరు కూడా ప్రభు దినం అనేటువంటి మాటను విరివిగా వాడారు. ప్రవక్తలందరూ ఈ దినమునే సూచిస్తూ ప్రవచించారు. జెఫన్యా ప్రవక్త మరి ప్రవచన గ్రంథకర్తలలో చిట్ట చివరివాడు, అనగా చెరకు ముందు ప్రవచనలు రాసిన వారిలో కడపటివాడు. హల్లెలూయా. జెఫన్యా ప్రవక్త కూడా ప్రభు దినమును పేర్కొని ప్రవచించాడు. జెఫన్యా ప్రవక్త మిగతా ప్రవక్తలందరికంటే ప్రభు దినం ఎక్కువగా ప్రకటించాడు. ప్రభు దినం అంటూ 7 సార్లు పేర్కొన్నాడు. ప్రభు దినం అంటే మహాశ్రమల కాలం. హల్లెలూయా. రాజ్యస్థాపనకు ముందు కాలం అనమాట. అయితే మరొక సందర్భంలో ప్రభు దినం అంటే రాజ్య పరిపాలనా కాలం అని కూడా సూచించబడింది. 1000 ఏండ్ల కాలం సూచించబడటానికి యేసుక్రీస్తు స్వయంగా ఈ భూమి మీదకి వస్తారనమాట. మహాశ్రమల కాలం మరి ఎప్పుడైతే ముగిసిందో రాజ్యస్థాపన జరుగుతుంది. ప్రభు దినం అన్నప్పుడు అందులో అంతా కూడా ఇమిడి ఉందని గుర్తించాలి. జెఫన్యా గ్రంథంలో ముఖ్య అంశం తీర్పు. యోవేలు ప్రవక్త తన ప్రవచనాలను మిడతల తెగులుతో ఆరంభించాడు. ఆ తెగులు దినమును మరి ప్రభు దినం అని చెప్పి యోవేలు అభివర్ణించాడు. వింటున్నారు కదంతా కూడాను, జాగ్రత్తగా మీరు వినాలన్న ప్రియమైన. రాబోయే మిడతల తెగులు ప్రభు దినమని యోవేలు అభివర్ణించాడు. ప్రభు దినము మరి ఇక్కడ చూసినట్లయితే అక్కడ వెలుగు కాదు, అది చీకటి అన్నాడు. దేవునికి స్తోత్రం. యోవేలు గారు చూసారా, రాబోయే మిడతల తెగులు మరి ప్రభు దినం ఇక్కడ వెలుగు కాదంటే చీకటి. మానవుని పాపం అనేటువంటి ఆ పాపం వల్లే నల్ల పలక మీద వెలుగు అక్షరాలతో ప్రభు రాశాడు. ఆ వ్రాతే రక్షణ సువార్త. ఈ రక్షణ సువార్త సార్వత్రికమైనటువంటి సువార్త అన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది సార్వత్రికమైనటువంటి సువార్త. రెండవది దేవుని పౌరుషం, రోషం. దేవుడు తన ప్రజల పట్ల ఎంతో రోషం గలవాడు. మానవత అంటే దేవునికి ఎంతో ప్రేమ. మానవుడిని దేవుడు సృజించాడు. మానవునికి తన రక్తముతో విమోచనను కొనిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తన రక్తంతో కొనిపెట్టాడంటండి. ఎంత బాగున్నదో చూసారా ఇక్కడ.
ఎవరు కూడా నశించకుండా దేవుని సంకల్పం నెరవేరుటకు యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప వెల చెల్లించాడు. దేవుని రక్షణను నిర్లక్ష్యం చేస్తే దేవుడు తీర్పు చెప్పవలసి వస్తుంది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, గమనించారా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. రక్షణలో దేవునికి మహిమ, అంతేకాదు తీర్పులో కూడా దేవునికి మహిమయే ఉన్నది. హల్లెలూయా. యెహెజ్కేలు 38, 39 అధ్యాయంలో దేవుని తీర్పు తీవ్రంగా కుమ్మరించబడింది. మీరు గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో 38:16లో మేఘము భూమిని కమ్మునట్లు ఇశ్రాయేలీయులు అగు నా జనుడి మీద పడిన అంత్యదినముల యందు అది సంభవించును అంటూ ఉన్నాడు దేవుడు. అంత్యదినముల యందు అది సంభవిస్తుందంట. అంత్యదినాల్లో అది సంభవిస్తుంది. 38:16 అన్యజనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరుచుకుని సమయమున గోగు నేను నా దేశం మీదకి నిన్ను రప్పించేదను. దేవుని తీర్పు అమల్లోకి వచ్చిందంటే అది దేవునికి మహిమయే. దేవుని తీర్పులు దేవుని మహిమపరుస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని తీర్పులు దేవుణ్ణి మహిమపరుస్తాయంటండి. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, జెఫన్యా గ్రంథం ద్వారా దేవుడు ఎన్నో విషయాలు తెలియజేస్తున్నాడు. మనం దేవుని వలె తలంచడం నేర్చుకోవాలి. ఎందుకంటే మన తలంపులు వంటివి కావు, మన మార్గములు ఆయన మార్గములు వంటివి కావు. హల్లెలూయా. మరి ఈ విధంగా జెఫన్యా గ్రంథం ఉపోద్ఘాతం ఇంతవరకు మనం ధ్యానించుకున్నాం. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.